పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన OG చిత్రం రికార్డులు ఇప్పటికీ అలాగే పదిలంగా ఉన్నాయి. రాజాసాబ్ వచ్చిన తర్వాత కూడా ఆ రికార్డ్స్ చెక్కు చెదరలేదు. తెలుగు రాష్ట్రాల ప్రీమియర్స్ విషయంలో నంబర్ 1 గ్రాసర్గా తన ఆధిపత్యాన్ని నిలబెట్టుకుంటున్నాడు ఓజాస్ గంభీర. బాక్సాఫీస్ వద్ద ఈ సినిమా సృష్టించిన సునామీ ఎలాంటిదంటే ఇప్పటికీ ఆ రికార్డులు చెక్కు చెదరలేదు. ట్రేడ్ వర్గాల లెక్కల ప్రకారం ఈ భారీ ఓపెనింగ్స్ రికార్డును బద్దలు కొట్టడం సమీప భవిష్యత్తులో ఇతర సినిమాలకు దాదాపు అసాధ్యమనే వాదన వినిపిస్తోంది. కేవలం ప్రీమియర్స్ తోనే OG cinema 12.5 కోట్ల షేర్, 20 కోట్లకు పైగా గ్రాస్ వసూలు చేసింది. అసలు OG ఈ స్థాయి రికార్డులు నెలకొల్పడానికి ప్రధాన కారణం అది విడుదలైన సమయం, దానిపై ఏర్పడిన హైప్. ఈ చిత్రం కేవలం ఒక సినిమాగా కాకుండా ఒక భారీ ఈవెంట్ ఫిల్మ్ లాగా ప్రేక్షకుల ముందుకొచ్చింది. పవన్ కళ్యాణ్ స్టైల్, సుజిత్ టేకింగ్ మీద ఉన్న నమ్మకం, రిలీజ్ రోజున కనిపించిన మాస్ జాతర, ఇవన్నీ కలిసి కనీ విని ఎరుగని క్రేజ్ను తీసుకొచ్చాయి. ప్రీమియర్ చూడకపోతే చచ్చిపోతామేమో అనేంతగా ఈ సినిమా కోసం ఫ్యాన్స్ ఎగబడ్డారు. అది OG range. అలాంటి క్రేజ్ ఏ సినిమాకు ఈ మధ్య కాలంలో కనపడలేదు. అయితే కేవలం క్రేజ్ మాత్రమే ఈ రికార్డులకు కారణం కాదు. ఆ సమయంలో ఈ సినిమాకు లభించిన రికార్డు స్థాయి టికెట్ రేట్ల అనుమతులు కూడా కీలక పాత్ర పోషించాయి. అప్పట్లో భారీ హైక్స్ ఉండడం వల్ల ప్రీమియర్స్ ప్లస్ మొదటి రోజు వసూళ్లు ఆకాశాన్ని తాకాయి. ఆ పెంపుదల వల్ల వచ్చిన రెవెన్యూ సాధారణ రేట్లతో పోలిస్తే చాలా రెట్లు ఎక్కువగా నమోదైంది. ఇప్పుడు పరిస్థితి పూర్తిగా మారిపోయింది. ప్రస్తుతం తెలంగాణ ప్రభుత్వం సినిమా టికెట్ రేట్ల పెంపు విషయంలో చాలా కఠినంగా వ్యవహరిస్తోంది. గతంలో OGకి ఇచ్చినంత భారీ స్థాయి పర్మిషన్స్ ఇప్పుడు రావడం లేదు. దీనివల్ల ఎంత పెద్ద స్టార్ హీరో సినిమా అయినా, ఎంత హైప్ ఉన్నా టికెట్ రేట్ల పరిమితి కారణంగా OG నెలకొల్పిన ఆ భారీ గ్రాస్ నంబర్లను దాటడం టెక్నికల్గా కష్టంగా మారింది. ప్రాక్టికల్గా ఆలోచిస్తే ప్రస్తుత నిబంధనల ప్రకారం టికెట్ రేట్లు పరిమితంగా ఉండడం వల్ల OG రికార్డ్ సేఫ్ జోన్లో ఉన్నట్టే కనిపిస్తోంది. ప్రభుత్వం మళ్లీ ఆ స్థాయి హైక్స్కు అనుమతి ఇస్తే తప్ప కేవలం ఫుట్ ఫాల్స్తోనే ఆ రికార్డును బ్రేక్ చేయడం అసాధ్యం. కాబట్టి ఇప్పట్లో OG ప్రీమియర్ రికార్డ్ టాలీవుడ్ చరిత్రలో ఒక బెంచ్ మార్క్గా నిలిచిపోయే అవకాశం ఉంది. మళ్లీ ఇది బ్రేక్ అవ్వాలంటే రాజమౌళి సినిమా లేదంటే మళ్లీ పవన్ కళ్యాణ్ సినిమానే రావాలేమో.